Hello, welcome to Vanitha's mania. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నిన్నటితో ఫోర్ మంత్స్ అయ్యింది. నాకు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది నాకు, చాలా త్వరగా అయ్యారు. అండ్ నేను ఎలా అప్లోడ్ చేస్తాను, ఎన్ని వీడియోస్ పెడతాను డైలీ, ఇవన్నీ చెప్తాను మీకు. నేను డైలీ షార్ట్స్ పెడతాను కంపల్సరీగా, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెడతాను. ఒకవేళ బాగా బిజీగా ఉంటే కనుక ఒక షార్ట్ అయినా పెడతాను. షార్ట్స్ వల్ల మనకి వ్యూస్ ఎక్కువగా వస్తాయి. లాంగ్ వీడియోస్ ఈ మధ్యకాలంలో ఎవరు ఎక్కువగా చూడట్లేదు, షార్ట్స్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా కానీ షార్ట్సే త్వరగా మనకి రీచ్ అవుతుంది. అండ్ షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ కూడా త్వరగా వస్తారు. అందుకని షార్ట్స్ కంపల్సరీ డైలీ ఒకటైనా పెడతాను నేను. లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. చాలామంది షార్ట్స్ వల్ల మానిటైజేషన్ అయ్యింది, నాకు మాత్రం లాంగ్ వీడియోస్ హెల్ప్ అవుతుంది. నా నేను వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ కంటెంట్ నాది బాగా వెళ్తుంది. Four point five K, five point six K some ఇలా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. వాటి వల్లే నాకు వ్యూస్ అనేవి వచ్చాయి. లాంగ్ వీడియోస్ అనేవి మనకి త్రీ థౌజండ్ watch hours రావాలి. ఈ షార్ట్స్ అనేవి మాత్రం త్రీ మిలియన్ రావాలి. నాకు షార్ట్స్ అయితే ఫార్టీ కే వరకు వచ్చాయి. త్రీ మిలియన్ అంటే చాలా లాంగ్, చాలా ఎక్కువ టైం పడేస్తుంది. watch hours మాత్రం త్రీ థౌజండ్ అవర్స్కి నాకు టూ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇక్కడ డిస్ప్లే మీద కూడా మెన్షన్ చేస్తాను మీకు చూడడానికి. అండ్ నేను ఎలా వీడియో అప్లోడ్ చేస్తాను అంటే వీక్లో ఒక వన్ లేదా టూ వీడియోస్ లాంగ్వి పెడతాను. షార్ట్స్ మాత్రం డైలీ పెడతాను ఇందాక చెప్పినట్టు. అండ్ ఆ వీడియోస్ కూడా ఎలా అంటే, ఇప్పుడు ఒక టెంపుల్కి వెళ్ళాను నేను. ఆ టెంపుల్ కోసం ఇంకా ముందు చాలామంది వీడియోస్ తీస్తారు కదా, వాళ్ళ వీడియోస్ కూడా సెర్చ్ చేసి నేను చూస్తాను. వాళ్ళు అసలు ఏం చెప్పారు టెంపుల్ కోసం, ఎలా వెళ్ళారు ఏంటి, ఇవన్నీ చూస్తాను. టూ త్రీ వీడియోస్ చూసిన తర్వాత వాటిలో కామన్ పాయింట్స్ అన్నీ నోట్ చేసుకుంటాను. చేసుకుని నా వీడియోలో నేను ఎలా అయితే వెళ్ళాను, నాకు ఎంత కంఫర్టబుల్గా ఉంది, ఇవన్నీ చెప్తాను. చెప్తూ ఆ పాయింట్స్ కూడా టెంపుల్ కోసం, వాటి ఫేమస్ ఎలా అయ్యింది ఫేమస్ అక్కడ, ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తాను అక్కడ. సో అవన్నీ చెప్తాను. ఇలా వీడియోస్ చూసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ వీడియో ఎప్పుడు కూడా తమ్నేల్, వీడియో సెలెక్ట్ చేసుకున్నాక తమ్నేల్ పెడతాము. పెట్టాక కింద టైటిల్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టాలి. పెట్టిన తర్వాత పబ్లిక్ కాకుండా అన్లిస్టెడ్లో పెట్టి దాన్ని అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత టూ త్రీ అవర్స్ దాన్ని అలా వదిలేసి తర్వాత వైటీ స్టూడియో యాప్ ఉంటుంది కదా, దానిలోకి వెళ్ళాలి. అక్కడ మనం అన్లిస్టెడ్లో పెట్టిన వీడియోని సెలెక్ట్ చేసుకుని డిస్క్రిప్షన్ ఓపెన్ చేయాలి. దానిలో హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి. ఎలా అంటే ఇప్పుడు గూగుల్లోకి వచ్చి నేను హ్యాష్ ట్యాగ్స్ ఎప్పుడు గూగుల్లో చూసుకుంటాను. అంటే ఇప్పుడు నా బర్త్డే అనుకోండి, బర్త్డే హ్యాష్ ట్యాగ్స్ అని కొడతాను. అక్కడ చాలా వస్తాయి మనకి. ఓపెన్ చేస్తే హ్యాష్ ట్యాగ్స్ వస్తాయి, birthday hash tags, birthday vibes ఇలా వస్తాయి. సో అవన్నీ కాపీ చేసుకుని నేను వైటీ స్టూడియోలో డిస్క్రిప్షన్లో ఇచ్చి దాన్ని సేవ్ చేస్తాను. చేసి అప్పుడు అన్లిస్టెడ్ నుంచి తీసి పబ్లిక్లో పెడతాను. అది పెట్టిన వన్ టూ అవర్స్కి అలా స్లో స్లో స్లోగా వెళ్తాయి, వ్యూస్ వస్తాయి. నేనైతే ఎప్పుడు అలానే వీడియో అప్లోడ్ చేస్తాను. ఏ వీడియో అయినా సరే ఒక్కొక్కటి త్వరగా క్లిక్ అవుతుంది, ఒక్కొక్కటి తక్కువ వ్యూస్ వస్తాయి. అయినా సరే నేను అలానే చేస్తాను. నాకు అది వర్క్ అయినట్టు అనిపించింది చాలా వీడియోస్కి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క టైప్లో ఉంటుంది, సో అన్నీ క్లిక్ అవ్వాలని లేదు. సో ఆ లాంగ్ వీడియోస్ ఇవి, షార్ట్ వీడియోస్ కూడా సేమ్ అలానే అన్లిస్టెడ్లో పెట్టి డిస్క్రిప్షన్ అయ్యి ఇస్తాను. షార్ట్స్ మాత్రం కంపల్సరీ పెట్టాలి, సబ్స్క్రైబర్స్ వాటి వల్ల వస్తారు. నాకు ఒక్కో షార్ట్ వల్ల దగ్గర దగ్గర హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇలా సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు. నేనైతే కామెడీ కంటెంట్ ఎక్కువ చేస్తాను. సో అవి. అండ్ లాంగ్ వీడియోస్కి ఈ మధ్యన ఇంకొకటి కూడా వచ్చింది, త్రీ తమ్నైల్స్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చారు మనకి. త్రీ మంత్స్ బ్యాక్ వచ్చింది. నార్మల్గా వీడియో పాటు ఒక తమ్నైల్ పెట్టేస్తాం మనం, అయిపోద్ది. ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత మనం క్రోమ్లోకి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మన యూట్యూబ్ డాట్ కామ్ అని కొడితే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. అక్కడ డెస్క్ బోర్డ్ ఓపెన్ చేసి మన వీడియో ఏదైతే పెట్టామో దాని మీద క్లిక్ చేస్తే మనకి తమ్నైల్ కనిపిస్తుంది. దాని మీద త్రీ డాట్స్ ఉంటుంది. ఆ డాట్స్ మీద క్లిక్ చేస్తే తమ్నైల్ పెట్టుకోవడానికి ఇంకో టూ పోస్టర్స్ కనిపిస్తాయి. మనం ఆ వీడియో కోసం త్రీ తమ్నైల్స్ రెడీ చేసుకుని అక్కడ పేస్ట్ చేసుకుని అక్కడ డన్ కొట్టి సేవ్ చేసుకుంటే ఆ త్రీ తమ్నైల్స్ కనిపిస్తాయి. అది ఎలా వర్క్ అవుతుందంటే, ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ హండ్రెడ్ నెంబర్స్ ఉన్నారు. హండ్రెడ్ నెంబర్స్కి ఒక తమ్నైల్ వెళ్లకుండా త్రీ తమ్నైల్స్ వెళ్తాయి. అప్పుడు ఆ త్రీ తమ్నైల్స్లో నా తమ్నైల్ ఎక్కువ ఏదైతే ఎవరైతే ఓపెన్ చేశారో Google one week ten days తర్వాత ఆ తమ్నైల్ ఓకే చేస్తుంది. చేయడం దానివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క తమ్నైల్ నచ్చుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంట్రెస్ట్గా చూస్తారు. సో నేనైతే దాన్ని యూజ్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో అది వచ్చిన తర్వాత. ఒకవేళ ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను, నేను చూపిస్తాను మీకు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. అందరూ స్టేటస్లు పెడుతున్నారు, thank you. ఇంకా త్వరగా అవ్వాలి అని అనుకుంటున్నాను. అండ్ అందరూ మనీ వస్తుందా వచ్చిందా అని చెప్పేసి అని అడుగుతున్నారు. మనీ అయితే ఇంకా రాలేదు. Three thousand watch hours complete అవ్వాలి లాంగ్ వీడియోస్కి, త్రీ మిలియన్ వ్యూస్ కంప్లీట్ అవ్వాలి షార్ట్స్కి అయితే. షార్ట్స్లో అయితే నాకు ఫార్టీ కే కంప్లీట్ అయ్యాయి. త్రీ మిలియన్ అవ్వాలంటే చాలా టైం పడేస్తుంది. లాంగ్ వీడియోకి నాకు టూ థౌజండ్ కంప్లీట్ అయిపోయాయి. సో ఇంకొక వన్ థౌజండ్ కంప్లీట్ అయితే అప్పుడు నాకు గూగుల్ పిన్ అనేది ఒకటి వస్తుంది. అది ఎంటర్ చేసి నేను అడ్రస్, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ అవి పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు యాడ్స్కి వచ్చే యాడ్కి వాటికి నాకు మనీ అదే అనేది వస్తుంది. నాకు తెలిసి ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో ఓకే అయిపోద్ది అని అనుకుంటున్నాను మీ సపోర్ట్ వల్ల. సో ఇది డౌట్ అయితే అందరూ మనీ వచ్చాయని అడుగుతున్నారు, ఇంకా రాలేదు ఏమీ కూడా. నేను అలా ట్రై చేస్తున్నాను. నాకు వ్లాగ్స్, ట్రావెలింగ్ అంటే బాగా ఇష్టం. సో అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను, నాకు ఏం తెలుసో అవన్నీ చెప్తాను. ఒకవేళ ఏమైనా తెలియకపోతే నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను, తెలుసుకుంటాను అన్నీ కూడా.
అండ్ ఇదే చెప్దామని చెప్పేసి అని చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. బ్యాడ్గా ఏం పెట్టొద్దు. So thank you. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.